సేంద్రియ ఎరువులను రసాయన ఎరువులను కలిపి వాడడం వల్ల కొన్నిసార్లు మంచి ఫలితాలు వస్తాయి, కానీ చాలాసార్లు ఇలాంటి ప్రాక్టీసెస్ పోషక నష్టాలకు దారితీస్తాయి. మరి అవి ఎలా జరుగుతాయో మనం తెలుసుకుందాం. కొన్నిసార్లు ఏమవుతుందంటే సేంద్రియ ఎరువుల్లో ఉండే సూక్ష్మజీవాలు ఆర్గానిక్ మ్యాటర్ని డీకంపోజ్ చేయడానికి రసాయన ఎరువుల్లో ఉండే నైట్రోజన్ని లాక్ చేసి యూజ్ చేసుకుంటూ ఉంటాయి. దీనివల్ల పంటకి టెంపరీగా నైట్రోజన్ అందకుండా పోతుంది. ఇంకొన్నిసార్లు ఈ రెండు కలిపినప్పుడు నైట్రోజన్ అండ్ అమోనియా మొక్కలు యూజ్ చేసుకోకముందే గ్యాస్ రూపంలో మారి గాల్లో కలిసిపోతుంటాయి. ఇలా జరగడం వల్ల ఎరువుల సామర్థ్యం చాలా తగ్గిపోతుంది. ఈ సమస్యలు నివారించుకోవడానికి విత్తుకోవడానికి కొన్ని వారాల ముందు బాగా కంపోస్ట్ అయిన సేంద్రియ ఎరువులని పొలానికి వేయండి. ఈ సేంద్రియ ఎరువు ఎలాగో 50 నుంచి 60% పోషకాలను అందిస్తుంది కాబట్టి రసాయన ఎరువుల్ని కావాల్సినప్పుడు మాత్రం తక్కువ మోతాదులో వాడుకుంటే సరిపోతుంది. సో ఎప్పుడైనా ఇలా సేంద్రియ ఇంకా రసాయన ఎరువులు కలిపి వాడాలనుకున్నప్పుడు ఒకసారి సాయిల్ pH, organic carbon ఇంకా మైక్రోబియల్ యాక్టివిటీని చెక్ చేసుకోండి. దాని తర్వాత వాటి ఫలితాల ప్రకారం ఈ రెండు తగిన మోతాదులో వాడుకుంటే సరిపోతుంది.